మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. నిత్యానందము వారికి కలుగును. నిత్యానందము. అవమానానికి రెట్టింపుగా దేవుడు మీకు ఘనతనిస్తాడు. భయపడకము, ధైర్యముగా ఉండండి. యోసేపుకి ఎన్నో నిందలు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి. రెట్టింపుగా దేవుడు యోసేపును రాజు తర్వాత రాజుగా ఉంచాడు. రాజు తర్వాత రాజుగా ఉంచాడు. నిన్ను అవమానిస్తున్నారా? నీ మీద నిందలేస్తున్నారా? భయపడకము, ధైర్యముగా ఉండండి. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు, మీ ప్రార్థనలు వింటూ ఉన్నాడు. మీకు దేవుడు ప్రతిఫలమే ఇస్తాడు. మీకు దేవుడు ప్రతిఫలమే ఇస్తాడు. మీకు దేవుడు ప్రతిఫలమే ఇస్తాడు. భయపడవద్దు, ధైర్యముగా ఉండు. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. యోసేపు నిందల పాలయ్యాడు, అవమాన పాలయ్యాడు, అయినా ధైర్యముగా ఉన్నాడు. నేను ఏ తప్పు చేయలేదంటూ సంతోషముగా నిబ్బరము కలిగి ధైర్యముగా ఉన్నాడు. కొంతమంది నిందలు పడ్డాయని, అవమానం పొందుకున్నారని కొంతమంది చనిపోతూ ఉంటారు. కొంతమంది ఉర్రేసుకుంటూ ఉంటారు. అప్పులు పాలయ్యామని, వాళ్ళు మాట్లాడారని, మేము ఏ తప్పు చేయకపోయినా నా భర్త నిందలేశాడని, నా భార్య నిందలేశారని, పబ్లిక్లో మాకు అవమానమైందంటూ కొంతమంది చావడానికి సిద్ధపడుతుంటారు. చావడం మంచిది కాదు. నీకు పిల్లలు ఉన్నారు, నీకు భార్య ఉంది, నీకు భర్త ఉన్నాడు. ఇదిగో గనుక నీవు ధైర్యముగా ఉండు. నిందలకు నువ్వు ఆ విధముగా ఏడుస్తున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు రెట్టింపు ఘనత ప్రభు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. రెట్టింపు ఘనత ప్రభు నీకు ఇస్తాడు. సమాధానము నీకు ఇస్తాడు, ధైర్యము నీకు ఇస్తాడు, నెమ్మదిని ప్రభు నీకు ఇస్తాడు. సంతోషముతో నువ్వు బ్రతుకుతావు. ఎంతమంది అయితే నిన్ను వ్యతిరేకంగా మాట్లాడారో, ఎంతమంది అయితే నీకు వ్యతిరేకంగా మాట్లాడి నిందలేశారో, రాళ్ళు విసిరారో, వాళ్ళు నీ పాదాల దగ్గరికి వస్తారు. హల్లెలూయా. నీవు మంచివాడు కాదని, నువ్వు చెడ్డవాడవని, నువ్వు మంచిదానివి కాదవని, నువ్వు చెడ్డదానివని ఎంతమంది నిందలేశారో వాళ్ళే నీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగే రోజు రాబోతూ ఉంది. హల్లెలూయా. క్షమాపణ చెప్పమని దేవుడు వారిని కలగజేస్తాడు, ప్రేరేపిస్తాడు. గనక నువ్వు సంతోషముతో ఉండు, సమాధానముతో ఉండు, నెమ్మదితో ఉండు, ప్రశాంతం ఉండు, ధైర్యముతో ఉండు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, యేసునామంలో ప్రార్థిస్తున్నాం. అయ్యా, నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానని మాట్లాడుతూ వచ్చావు. ఎంతమంది నిందల పాలయ్యారో, అవమాన పాలయ్యారో వారికి మంచి ఆరోగ్యం దయచేసి, ధైర్యం అనుగ్రహించి, వారిని బలపరిచి, దీవించి, ఆశ్రయించి మీరు మహిమ పొందుకోమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.